లైటింగ్ డల్గా.
వేడుకని మనం ఇక్కడ జరుపుకుంటున్నాం. దాదాపుగా ఈ యొక్క స్వాతంత్ర దినోత్సవ వేడుకలు సత్కళవాహిని కళావేదిక మీద ఓ 30 సంవత్సరాల నుంచి కూడా ఇండిపెండెన్స్ డే గణతంత్ర వేడుకలు ఇక్కడ చేస్తున్నాము. వందలాది మంది పిల్లలు చక్కగా నృత్యాలతోటి, భరతాంజలిని కాన్సెప్ట్ తోటి ఉండిపోతే ఎప్పటికంటే ఇది ఒక శాశ్వతమైన పథకాన్ని ఇక్కడ భవనం కట్టాం. 30 ఏళ్ళు అయింది, మరొక 30 ఏళ్ళు అవుతుంది, ఇంకో 30 ఏళ్ళలో వెళ్తున్నా కూడా ఇది సంవత్సరానికి దాటుకు వచ్చాం. 2010లో స్టార్ట్ అయిన యువవాహిని ఇవాళ 25కి వచ్చిందంటే 15 సంవత్సరాలు ఈ యువవాహిని ప్రారంభమై 4-5 బ్యాచ్లుగా ఎంతో చిత్తశుద్ధితో పనిచేశారు. ఏ బ్యాచ్కి ఇచ్చినా ఆ బ్యాచ్ వాళ్ళు 2-3 ఏళ్ళు కూడా మంచి కార్యక్రమాలు సవరించి పోటాపోటీగా యువవాహిని నడిపారు. 2 సంవత్సరాలు కరోనా వైరస్ తోటి కరోనాను కూడా లెక్క చేయకుండా అతను అందుకనే ఇవాళ కరోనాలో ఎలాగే కార్యక్రమాలు చేస్తున్నప్పుడు నాన్న ధనుర్మాసం మరి ఇలా కట్టుకొని ఆ జెండా ఎగరేలో వద్దని పేరు తెచ్చుకున్నాడు. చక్కగా పేరు మార్పు చెందింది. మా కొడుకు అంటే ఎప్పుడు బంగారమే, నాకంటే నేను వాడి కాడు ముందర కూడా పనికిరాను. అలాంటి శ్రీకృష్ణ రాత్రి పగలు కష్టపడి
గీతం ఎగరేయుదమా జాతి పతాకం, మన జాతి పతాకం పాడుదమా స్వేచ్ఛా గీతం.
అందరికీ కూడా రోజు మాకు యువాన్ని ఇచ్చేస్తారు అన్నమాట. మీకు ఎలాగో జనవరి 1 ఇస్తున్నాం, మరొక కార్యక్రమం మీరు అన్న కల్చరల్ కార్యక్రమం పెట్టుకుంటానంటే ఈ వేదిక మీద పెట్టుకోవచ్చు. ఎందుకంటే మనది జయ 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 ప్రియ భారత జనయేత్రి దివ్య భారతి జయ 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 శతసహస్ర పరదారి హృదయ నేత్ర దేశమాతనే కొలిచెదమా.
భాషలతో ఏకముగా నడచుటయే భారత నీతి, భయమన్నది ఎరుగని మన భారత జాతి. భయమన్నది ఎరుగని మన భారత జాతి. ప్రపంచాన పొందేది ఎంతో. మనదే దేశం, మనదే దేశం, మనదే దేశం. ఏ మతమైనా, ఏ కులమైనా, ఏ మతమైనా భరతమాతకొకటే. अही विधाता आपस में कैर रखना, अपना वतन देश प्यारा। हिंदुस्तान हमारा हमारा सारे जहाँ से अच्छा, सारे जहाँ से अच्छा हिंदुस्तान हमारा। जनगण मन अधिनायक जय हे भारत। गुजरात मराठा द्राविड उत्कल बंगा, विंध्य हिमाचल यमुना गंगा, उच्चल जलधि तरंगा। तव शुभ नामे जागे, तव शुभ आशीष मागे, गाहे तव जय विधाता। जय हे, जय हे, जय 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 जय।
మాస్టర్ సర్టిఫికేటే కాదు, ఈ దీనికి ఎవరైతే సేవ చేస్తారో ఒక నలుగురికి మేము చిన్న అభినందన చేస్తాం. ఆయనకి ఎప్పుడూ అలవాటు అలా చేసుకుంటాను. మరి నేను ఎంపికో ఇద్దరు చేసుకుంటాను, మీరు ఎంపికో ఇద్దరు చేయండి అని. నాకు ఎంపిక ఎవరు చేయను, దుర్గా సూర్యవారు తప్ప. సూర్యారావు గారే మరి శ్రీకృష్ణ యువవాహిని మళ్ళీ పునరుద్ధరించారు కాబట్టి ఆయన కంపల్సరీగా ఉండాలనుకున్నాం. యువతని ఎంకరేజ్ చేయాలని.
ఆవిడ ఉంటుందో ఒప్పుకోరు. ఆవిడ 75% చాలా గొప్ప విషయం. ఒకప్పుడు అనేదాన్ని ఆయన లాంటి మనుషులు ఉపయోగించుకోవట్లేదు ఈ సమాజం అనేదాన్ని. అంతటి ముఖ్యమైనటువంటి వ్యక్తి, ముఖ్యమైనటువంటి తమ్ముడు, నా తమ్ముడు నేను గర్వంగా చెప్పుకుంటున్నాను. అంతమంది వ్యక్తి ఈనాడు ఈ కార్యక్రమం
చేసిన పద్మారు గారికి మరి కాకినాడ ఎంత చేసినా రుణం తీరదు. స్వస్థలాన్ని అడ్వైజర్గా కూడా వచ్చారు.
ఎవో ఆయన కాదు, అంటే అలా ఎవో ఆయన, ఎవో ఆయన మెంబర్ కాదు, ఎవో నేను ఈ దర్శనం చూడండి, అది మామూలుగా తెలియదు.
సత్కళావాహిని తరఫున మళ్ళా తిరిగి ఈ వేదిక మీద వారు పెద్ద పోస్ట్ చేస్తూ వారికి హెల్త్ కేర్ ఫౌండేషన్ తరఫున సుబ్బరాజు గారు ఎంతో మేము అభినందిస్తాం.
కూడా సువర్ణ కంకణం దొరుకుతున్నారు ఆయన.
కార్యదర్శి గారు కూడా సువర్ణ కంకణం కలుగుతున్నారు కానీ
ఒకసారి అలా పట్టుకోండి సార్. గురుగారు అలా పట్టుకోండి సార్. గురుగారు అలా ఉండండి గురుగారు. మాస్టర్
చాలా పనిచేస్తున్నారు. వారికి ప్రతి సంవత్సరం అవార్డు ఇద్దామని మాకు సత్యనారాయణ గారు చెప్పిన సంస్థకి సహకరించారు.
ఒకసారి అలా ఉండండి.
వారికి ధన్యవాదాలు.
పోనీ అలా పట్టుకోండి, అలా పట్టుకోండి, పోనీ అలా పట్టుకోండి.
హైలైట్ అవుతుంది అనుకోకుండా. ఇది త్వరగా సూర్యరావు గారు ఊహించుండ్రు. వారికి ధన్యవాదాలు చేస్తూ సూర్య అందరికీ సువర్ణ కంకణాలు వేస్తున్నారు. యువవాహిని మరి శ్రీకృష్ణ బాబు పేరు పెట్టి ఇంత తీసుకొచ్చిన సూర్యారావు గారికి అభినందనలు. సో సత్యనారాయణ గారు చాలా గొప్ప వ్యక్తి అండి. త్వరలో మంచి కార్యక్రమాలు చేసి మరింత మందికి అవార్డు ఇవ్వాలని ఆయన అంటారు. శ్రీ మాణిక్యరెడ్డి గారు మంచి రాసి మళ్ళీ ఆయన మన దాంట్లో పెడతారు.
ఎలా చూడండి, ఎలా చూడండి సార్,
సతీష్ గారికి ఆయన ఫోటో బాగా వేసుకుంటాడు.
ఎలా చూడండి సార్,
నమస్తే భాయ్ గారు. స్థానం కల్పించిన వారికి హెల్త్ కేర్ తరఫున, మా తరఫున కూడా, మా యువవాహిని తరఫున కూడా జాతకని కాకి వెంకటేశ్వరరావు గారి, కృష్ణరత్న గారి తరఫున మరి మెమెంటోని అందిస్తున్నారు.
ఎలా చూడండి, ఎలా చూడండి
అభినందనలు.
ఒకసారి. గురుగారు మీరు గురుగారు ఎలా చూడాలి
హలో పావని గారు, అలాగా జితేంద్ర, లక్ష్మీ కృష్ణ రావాల్సిందిగా కోరుతున్నాం. వీళ్ళందరూ యువవాహిని మెంబర్స్ కింద ఉంటే అలాగే పైకి రావాల్సిందిగా కోరుతున్నాం. పావని వస్తున్నారు.
ఒకసారి ఎక్కడ మాస్టర్? ఒక ఫోటోకి రండి, ఓ ఫోటోకి రండి.
హర్షిత వేద
ఓకే
డాన్స్ మాస్టర్ సీను.
మీరు
మాస్టర్ రండి.
వణికిపోతున్నాడు మరి.
ఒకసారి ఒకసారి చూడండి గురుగారు.
బాబు, ఈ ఫోటో మాత్రం హైలైట్గా తీయాలి.
రిషిత తన్మయి. రిషిత మా సరిగా కానే మనం. అలాగే అక్కడే ఉన్నారు. లక్ష్మీ జోష్మిత ఫస్ట్లో పాస్ అవ్వాలని ఆశీర్వదిస్తూ జోష్మిత.
ఇలా చూడమ్మా.
బి అన్వి వర్మ, అన్వి వర్మ. విఎస్కే బాగా పాస్ అవ్వాలని కోరుతూ ఈ రాకుమార్ ఆశీర్వాదం. ధన్యవాదాలు. ఎస్.
చూడు
కాకుండా వాళ్ళు ఎంఏ పీజీకి వెళ్ళిపోతున్నారు, ఎంఏ పీజీకి వెళ్తున్నారు. మనకి చాలా గర్వించదగిన విషయం. ఎంఏ వాడి కీబోర్డు రామగారి లక్ష్మి, అది నా గొప్పతనం. టెన్త్ ఇక్కడ అవ్వలేదు. గహంతిక సాయి కుమార్, సాయి కుసుమ, అరుణ్ కళ్యాణ్.
పైకి.
జూనియర్ ఫౌండేషన్. ఆ షర్టు చూడండి, మూడు రంగులు షర్టు చక్కగా వేసుకొని. చిరంజీవి శ్రీ సూర్య.
ఇలా చూడమ్మా,
ఈ యూత్ మెమెంటోస్ అందిస్తున్నారు. సత్కళావాహిని సంస్థ కూడా ఈనాటి మరి టైం అంటే టైం, 6 అంటే 6, 8:30, 9 ఇంటికి వెళ్ళాం. సంసారం చేస్తే చాలా తక్కువ. భార్య ఉన్నారు, చాలా గొప్ప వ్యక్తి. చక్కగా మన సంస్థకి తీర్చిదిద్దుతున్నారు.
కొంచెం వెనక్కి, కొంచెం వెనక్కి.
24వ తారీఖు పరీక్షలు, 24వ తారీఖున ఈ ఎల్సిసి ఆఫీసర్ తెలంగాణ పాడేశాం కాబట్టి ఎవరైనా గ్రూప్ ఫోటోలు కావాల్సి ఒకసారి తీయించుకోండి. ఇటువంటి వేదిక.
ఒకసారి ఉండండి, ఫుల్గా ఉండండి.
ఇప్పుడు ఉష గారు మాట్లాడతారు.
నెక్స్ట్ నాగమణి గారు, నమశివాయ గారు, తురగ సూర్యారావు గారు, అందరూ సభ్యులందరూ కూడా చాలా చక్కగా అందరం కలిసి చేసేలా చేసాం. ఈ అన్యోన్యత, ఈ కలయిక ముందు ముందు కూడా వాహినిని కూడా మంచిగా ఇంకా బాగా వృద్ధిలోకి తీసుకురావాలని, ఇంకా ఎన్నో అవార్డులు మాస్టర్ గారికి ఇవాళ కలెక్టర్ గారు పవన్ కళ్యాణ్ గారి తరఫున ఎవరు ఎన్నో మన సత్కళ వాహినికి కూడా మళ్ళీ ఇంకా రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ కార్యక్రమానికి వచ్చిన అందరికీ కూడా ధన్యవాదాలు, నమస్కారం.
79వ స్వాతంత్ర దినోత్సవ వేడుకల్ని సత్కళావాహినుల ప్రాంగణంలో శ్రీకృష్ణ యువవాహిని అనే ఒక చక్కటి అనుబంధ సంస్థ ద్వారా ఈరోజు వందలాది మంది కళాకారులతోటి సాంస్కృతిక కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగిందండి. ఈ కార్యక్రమానికి మరి మాణిక్యరెడ్డి హెల్త్ కేర్ ఆఫ్ ఇండియా వారి సహకారంతో సర్టిఫికెట్స్ని పాల్గొన్న 70 మంది కళాకారులకు, యువవాహిని సభ్యులకు ఇక్కడ ప్రజెంట్ చేయడం జరిగింది. ఇందులో వందే మాతరం భారతాంజలి అనే కాన్సెప్ట్ తోటి చక్కటి 4-5 పాటలతో కూర్చున్న సంగీత నృత్య రూపకాన్ని ప్రదర్శించడం జరిగింది. ఈ కార్యక్రమం కాకినాడ పట్టణ కాంతిగా నిలవాలని, మరి ఈరోజు మన సత్కళావాహిని సమితికి మరొక విజయంగా మన జిల్లా కలెక్టర్ గారి అవార్డు సాంస్కృతిక కళల కోసమని మరి ఈ అవార్డు నాకు ఇవ్వడం నాకు చాలా విజయకర గర్వకారణంగా ఉంది. ఎందుకంటే ఇది అందులోనూ డిప్యూటీ సీఎం గారి ద్వారా పవన్ కళ్యాణ్ గారు శ్రేయోభిలాషి, మా కుటుంబానికి, మనకి, సత్కళావాహినికి వారి కుటుంబంతో 20 ఏళ్ళు పైగా అనుబంధం ఉంది. అటువంటి వారి చేతి మీదుగా ఒక అవార్డు తీసుకోవడం మాకు మా ఈ సత్కళావాహిని చరిత్రలో మనకు మైలురాయిగా నిలుస్తుంది. అంతేకాకుండా ఇవాళ యువజనోత్సవాలు అనే ఒక పేరిట మా యూత్ సభ్యులంతా కూడా పెద్ద ఆఫీసర్ ఉద్యోగం గావించి కాకినాడ పట్టణం ముఖ్య అతిథిగా ఈరోజు ఈ రాజగోపాలాచార్య గారు, అలాగే ఆల్ ఇండియా రేడియో అనౌన్సర్గా శ్రీమతి ఈ విజయలక్ష్మి గారు, వారి కుమార్తె రాధిక గారు విశాఖపట్నం నుంచి ఈ కార్యక్రమాల్లో ముఖ్య అతిథులుగా పాల్గొన్నారని మేము చాలా గర్వపడుతున్నాము. వీళ్ళంతా కూడా ఈ కార్యక్రమం రావడం ద్వారా మరింత ఉంది. అన్నయ్య గారు రాజగోపాలాచార్య గారు ప్లానింగ్ కమిషన్ డిప్యూటీ అడ్వైజర్గా కార్యక్రమాల్లో సత్కళావాహిని అధ్యక్షులు వత్సవాయి గోపాలనరసరాజు గారు, మరి అడ్వైజర్గా ఉన్న శ్రీమతి ఉద్గల సుబ్బారావు గారు, యువవాహిని సభ్యులు శ్రీమతి కుంటికాలక్ష్మి, కాకి నాగమణి గారు, దివిజేంద్ర గారు, నమశివయ్య గారు, త్వరగా సూర్యారావు గారు, రాధిక గారు, ఎర్రమిల్లి లావణ్య గారు తదితరులు ఎంతో కార్యక్రమాల్లో యువవాహిని సభ్యులు పాల్గొని ఎంతో ముందరికి ఈ కార్యక్రమాన్ని తీసుకెళ్లారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న 50 మందికి కూడా మనం స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అందులోనూ మాణిక్రెడ్డి సత్యనారాయణ గారు చక్కటి సర్టిఫికెట్స్ అందించి ప్రోత్సాహక బహుమతులు మరి ఐదుగురికి సత్కారాలు కూడా గావించి వేదికను అందించినందుకు వారికి సత్యనారాయణ మాణిక్రెడ్డి సత్యనారాయణ గారికి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నామండి. మళ్ళా త్వరలో మరిన్ని కార్యక్రమాల ద్వారా కాకినాడ పట్టణంలో కలుస్తాం. నమస్కారం.